మిక్స్ చేసినాం కదా.
కలాస్ అలా పెట్టేసేయ్ ఇక.
తర్వాత ఇప్పుడు మ్యారినేషన్ అయిపోయింది. కుండలు.
నమస్తే. ఈరోజు వచ్చేసి తమిళ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయింది కదా, ఈరోజు మన తెలంగాణ స్టైల్లోని దావత్ చేసుకున్నాం. దావత్కు ఏమేమి తీసుకున్నాం, ఏం కథ అనేది ఈ వీడియో. ఈ వీడియో మొత్తం కంటిన్యూ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి ఈ వీడియో మొత్తం.
ఈ వీడియోని చూద్దాం.
నేనైతే ఇంటికి మటన్ తీసుకోవడానికి అయితే కొంచెం అయితే మటన్ అయితే తీసుకున్నా. పిల్లలకి ఇష్టమని కార్జం లివర్ కొట్టించేసిన. లొకేషన్కి అయితే ఆల్రెడీ వచ్చేసినాం. డబ్బాలు చూపిస్తుంది కదా, ఇదే మల్లాపూర్లోని ఒక
ఆ తమ్మునికైతే నేను చెప్పిన అన్నట్టు ఒక్కసారి చెట్టు ఎక్కి తీసి కదా మంచి కళని అంటే సరే సరే అన్న మరి దా మరి పోదామని చెట్టు కాడికి దొరకపోయిండు. చెట్టు కాడికి పోయి చెట్టు ఎక్కి తీసిస్తాను అన్నాడు. అట్లనే ఇక నేను చెట్టు ఎక్కేటప్పుడు వీడియో అనేది తీసిన అన్నట్టు. నిజంగా గీత కార్మికుల కష్టాలు అనేవి అంతింత కావు. ఎంత రిస్క్ చేసి కింది నుంచి పై దాకా అబ్బాబా రిస్క్ చేసి మన ఆనందాన్ని గురించి మాత్రం వాళ్ళైతే చాలా రిస్క్ మాత్రం చేస్తారన్నట్టు. వాళ్ళ కష్టం మాత్రం మెచ్చుకోదగ్గిందే. ఇక్కడ ఏంది వాతావరణము, ఇక్కడ అన్ని పొలాలు ఇవన్నీ చూస్తే మాత్రం నాకైతే మస్తు అనిపించింది. ఎంత మంచిగా అంటే అంత మంచిగా. ఏమంటారు చూసినావా, వీటిని అన్నీ చూసుకుంటా కూకుంటే అది ఏంది కళ్ళు ఇంకెక్కనే పోతుంది కానీ తక్కువ అయితే పోతలేదు అన్నట్టు. నిజంగా ఇంత మంచి లొకేషన్ అయితే మంచిగా ఉంది ఇక్కడ. మీరు ఎవరన్నా దుబాయ్కి ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా చేసుకోవాలంటే మాత్రం చెట్టు కాడికే పోర్రి, డైరెక్ట్ చెట్టు కాడికి పోయి మంచి కళ్ళు తీసుకొని అన్నీ తినుకుంటా ఊకోర్రి. నేనైతే ఆయన ఎట్లా కళ్ళు తీస్తుండు ఏం కథ అని చూస్తూనే ఉన్నా ఫోన్లో. చూస్తూ చూస్తూ అసలు టైం అనేది తెలియలేదు నాకైతే. కానీ ఈ లొకేషన్ మాత్రం ఎంత మంచిగా ఉంది ఒక్కసారి చూస్తే మంచిగా గమనిస్తే అర్థమవుతుంది. మొత్తం చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో చెట్లు, ఎంత మంచిగా ఉంది ఈ లొకేషన్ మాత్రం. మీకు లొకేషన్ కావాలంటే నేను చెప్తా, నాకు కామెంట్ చేస్తే ఖచ్చితంగా మీకు లొకేషన్ అనేది పెడతా. మస్తుంది కదా లొకేషన్ మాత్రం. చెట్లు అరే అది ఏమంటారు చూసినావా, అది డిజైన్ చేస్తారు కదా, డిజైన్ చేసి చెట్లు ఆడొకటి ఈడొకటి పెడుతుంది చూసినావా, అట్లున్నాయి చెట్లు కదా. కళ్ళు తీసుకొని అయితే మళ్ళీ చెట్ల కాడికి అనేది పోయినాం. చెట్ల కాడికి పోయి ఆడ చెట్ల కాడిది ఏం చేస్తారు అనేది చూద్దాం.
లొకేషన్ అన్నట్టు. ఇక్కడ ఎంతమంది చాలామంది తాగుతున్నారు. ఇక్కడ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. పైన పిట్టల అరుపులు వినబడుతున్నాయి. ఈ వీడియోలో మీకు కనబడతలేవచ్చు కానీ వినబడతలేవచ్చు కానీ నాకైతే మాత్రం పిట్టల సౌండ్, ఈ పచ్చని వాతావరణం అయితే చాలా బాగా నచ్చింది. ఈ తమ్మునికే మేము ఆర్డర్ ఇచ్చినాం అన్నట్టు. ఒక రోజు ముందు ఆర్డర్ ఇస్తేనే కళ్ళు మన గురించి ఉంచుతారు. ఓకేనా? ముందు ఎవరైనా సరే ముందు ఆర్డర్ ఫోన్ చేసి మనకి ఇన్ని డబ్బాలు కావాలా అని అంటే అప్పుడు మార్నింగ్ మాత్రం అన్ని డబ్బాలు ఉంచుతారు మనకు. ఒకవేళ అవైలబుల్ ఉంటే మాత్రం ఎక్కిస్తారు. ఇక్కడ రొట్టెలు కూడా దొరుకుతాయి. ఇంకోటి ఏంటంటే ప్యాలాలు, బఠానీలు, మన బుడాలు, బెబ్బర్లు, మక్క ఏంది శనగలు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. చూడు ఇట్లా ఆర్డర్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు తింటారు అన్నట్టు. తినుడే కాదు ఇక్కడ అబ్బా దొరకందంటే ఏం లేదు. ఇక్కడ ఊకుంటే మనకు ఇక స్టప్పుకు సంబంధించింది ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ.
ఇక మనకైతే మేమైతే కళ్ళు డబ్బాలు ఇంటికించే తీసుకొని వచ్చేసినాం. ఒక్కొక్క సీసా ఒక్కొక్క సీసా వస్తుండు. ఇందులో రెండు రకాలు ఉంటాయి. రెండు రకాలంటే కొంచెం పుల్లగా కొంచెం ఉంటుంది, ఒకటి తీయగా ఉంటాయి. మనం ఫస్టే చెప్పాలా, అన్న మనకు స్వీట్ కావాలంటే స్వీట్ కళ్ళు అంటే చెట్టును బట్టి కళ్ళు ఉంటుంది అన్నట్టు. మీకు కళ్ళు తాగేటోళ్ళు అయితే మీకు అర్థమవుతుంది. నాకైతే కావాలి, నేను ముందే చెప్పిన, నాకైతే కొంచెం స్వీట్ ఉండాలా, హార్డ్ ఉంటే మాత్రం పని చేయదని ఫస్టే చెప్పేసిన. ఆయన స్వీటే కళ్ళు పోసేసిండు నాకు. ఇక అట్లనే కళ్ళు తీసుకున్నాం, కళ్ళు పోసుకుంటున్నాం మేమైతే. చూస్తుర్రా కళ్ళు? నేను వచ్చినాక ఫస్ట్ టైం కళ్ళు తాగడం. నిజంగా Dubaiలో ఉన్నప్పుడు కళ్ళు కళ్ళు అంటే నేను నిజంగా ఇదే కళ్ళు అనుకున్నా. కానీ తర్వాత అర్థమైంది ఏంటంటే అరే కళ్ళు అంటే బీర్ డబ్బాలు కానీ మందు సీసా అని. మీరు కూడా అంతే కన్ఫ్యూజ్ అయ్యచ్చు. వస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అనేది చేయర్రి. ఆయన అయితే పోసేది పోస్తుండు డబ్బాలు, ఎందుకంటే 6 డబ్బాలు అంటే తక్కువ కళ్ళు కాదు. ఇగో ఇక్కడ ఇలా అందరు కూకున్నారు కదా వీళ్ళు. ఇది చూసినావా మక్క రొట్టె పెట్టుకొని కూర వేసుకొని తింటుర్రు. అబ్బా హైలైట్ అక్కడైతే. మేము కూడా అంతే తిందామని ట్రై చేసినాం కానీ అక్కడ నేను మా ఫ్రెండ్ మాత్రం పోయినాం. ఈ తమ్ముడైతే కళ్ళు అయితే పోస్తూనే ఉన్నాడు. ఈ లాస్ట్ డబ్బా నేను ఒక ఏమంటారు దీన్ని, ఒక పట్టు పట్టు ఏదో అన్నారు. ఏదో అంటే నేనేం చేసిన, సరే తాగేసిన. నా ఇది మా మోతికాకులు తాగడైతే ఫస్ట్ టైం. ఈ అన్నదుడు ఎట్లా తాగుతుండు అబ్బాబ్బా కళ్ళు. ఈయనను చూసి ఇంకొకళ్ళు తాగుతున్నారు, ఆయనను చూసి ఇంకొక ఆయన తాగుతున్నారు. అట్లనే కంటిన్యూ తాగుతూనే ఉన్నారు వాళ్ళు. ఇక వీడియో పెట్టిన అన్న నాకుది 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 అనుడు వాళ్ళు. అరే అరే చూసినావా కళ్ళు? ఈ కళ్ళు తాగడం వల్ల మన కిడ్నీల రాళ్ళు కూడా కరుగుతాయి. అందరు తాగుతారు చూడు కళ్ళు చూడు, ఎంత ఎంజాయ్ చేసుకుంటూ తాగుతారు తెలుసా వాళ్ళైతే. అంటే మందు తాగితే దానికి హెల్త్కి ఇష్యూస్ అయితే వచ్చు, కానీ నాకైతే ఇది తాగితే మాత్రం నిజంగా ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. స్వచ్ఛమైన కళ్ళు తాగితే ఆ మజానే వేరు ఉంటుంది. ఈ అన్నదుడు ఎట్లా తాగుతుండు కళ్ళు, పీపే పడుతుర్రు ఏదో అంటారు సంథింగ్. అది ఏమన్నా అంటే మీకు అది కామెంట్ అయితే చేయర్రి. సార్కా వస్తుర్రా ఏదో అంటారు అది. ఎంత మంచిగా తాగుతుండు చూడుతానా అయ్యవా. ఈయన చూడు, ఏ నువ్వు కూడా తాగుద్దా తాగుద్దా అంటే ఇంకొక ఆయన వచ్చిండు, ఇంకొక ఆయన కూడా కళ్ళు తాగుతుండు. ఇంటికి తీసుకోపోవడానికి కళ్ళు బాటలు నింపుకుర్రు వాళ్ళైతే. అక్కడ నుంచి మేము చికెన్ కొట్టుకోవడానికి అయితే వెళ్ళినాం. చికెన్ సెంటర్లో కోళ్ళు ఎన్ని కిలోలు తీసుకుందామని ఆలోచించి ఆలోచించి 4 కిలోలు అయితే తీసుకున్నాం. నాటుకోడి తీసుకుందామనే ఉండే, నాటుకోడి మాకైతే దొరకలేదు, చాలా ఇబ్బంది పడ్డాం. నాటుకోడి తీసుకుందామనే ఉండే, నాటుకోడి కుండ కళ్ళు తీసుకుందామని ఉండే, కానీ దొరకలేదు. ఏం చేయలేము ఇక తప్పది. 4 కిలోలు అంటే మనకు ఆయన పొతం అనేది చేసేస్తుండు. పొతం చేసిన తర్వాత ఏం చేస్తాడు ఇంకేంది, కొట్టి మాకు జోక్ అనేది ఇచ్చేసిండు. అయిపోయింది, 4 కిలోలు అయిపోయింది. ఇక కొడతాడు, ఇక మెల్లంగా కొట్టేసి మీడియం కొట్టిపించినాం ముక్కలు. తనకు ముందే చెప్పినాం అన్నట్టు, అన్న మంచిగా ఉండాలి, స్కిన్లెస్ మళ్ళా.
అన్ని ముక్కలు కొట్టేసేసిండు. మేము కుండ చికెన్ చేస్తున్నాం కాబట్టి కుండ చికెన్ సపరేట్ జోకిపించినాము. అంటే అందులోనే నా 4 కిలోలని కుండ చికెన్ సపరేటు, ప్లస్ మేము కర్రీ వండుకోవడానికి సపరేట్. కర్రీ అంటే రొట్టెలు ఉంటాయి కాబట్టి కర్రీ వండుకోవడానికి సపరేట్ చేయించినాం అన్నట్టు. 4 కిలోలు కొట్టించేసుకున్నా, పక్కకి తీసేసుకున్నది. తర్వాత ఇంకోటి కుండ చికెన్ అని చెప్పిన కదా, కుండ చికెన్ కూడా సపరేట్ కొట్టించేసిన. ఎందుకంటే దానికి దానికి, ఇది దీనికి దీనికి అన్నట్టు సపరేట్ సపరేట్. ఇది కూడా తీసేసుకొని పదండి మన లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం ఇక మరి మెల్లంగా. రెండు రెండు కవర్లు ఏమన్నా, ఎందుకనంటే అన్న ఆడుతుంది కదా అన్ని. ఓకే, ఇక మధ్యలో వచ్చేటప్పుడు అయితే మేము మాకైతే నాకు చాలా దూపైంది. అన్న చెరుకు పాలు కాదనంటే చెరుకు పాలు తీసుకొని చెరుకు పాలు తాగిన. ఆ నుంచి లొకేషన్కి వెళ్ళిపోయినాం. మా ఫ్రెండ్ సామాన్లు అనేది తెచ్చిన, నేను కూడా సామాన్ అయితే పట్టుకొని వచ్చేసినాం. ఇంకా చాలామంది వచ్చేటోళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళు రాలేరు. మేమైతే ఫుడ్ ప్రిపేర్ చేద్దామని ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి స్వచ్ఛమైన ఇవన్నీ మన చేనులే, వాళ్ళ చేనులోనే దొరుకుతాయి, వాళ్ళ చేనులోనే తీసుకున్నాం. ఇంకేంది, మా షెఫ్ అంటే వంట ఆయన మాత్రం అన్నీ రెడీ చేసి పెట్టేసిండు. నిజంగా చెప్తున్నా, వంటలు మాత్రం అదుర్సు ఏమన్నా సరే. ఇవన్నీ స్వచ్ఛమైన, మందు లేవు ఏం లేవు, వాళ్ళ చేనులోనే పీక్కొని వచ్చినాం అన్నట్టు. ఆయన పక్క పొంటి మీకు చూస్తే అర్థమవుతుంది, కొంచెం పక్క పొంటే అన్నీ మనకు కూరగాయలు కానీ కొత్తిమీర అన్నీ ప్రతి ఒక్కటి వాళ్ళ చేనులోనే దొరికినాయి, స్వచ్ఛమైనవి. ఏవి బయటకేం తెచ్చుకోలేము మేము, అన్నీ మిరపకాయలతో సహా వాళ్ళ చేనులోనే తీసుకొచ్చినాం. మీకు పక్క పొంటి చూస్తే కనబడుతుంది గ్రీన్ పచ్చ కనబడుతుంది కదా, అది అనేది మన జొన్నచేను అన్నట్టు. జొన్నచేను పక్కన అది ఉన్నది అన్నట్టు. అయ్యో నా స్టైల్ ఎట్లా చూసిరా, తువ్వాలు వేసుకుని. నాకు ఎక్కడికెక్కడైనా పోతే తువ్వాల వేసుకొని పోవడమే చాలా నచ్చుతుంది. మా ఫ్రెండ్ అయితే ఉల్లిగడ్డలు ప్రతి ఒక్కటి కోసేసి రెడీ పెట్టేసిండు డైరెక్ట్. ఎందుకనంటే పని చేస్తేనే కదా మరి అవుతుంది. నేనైతే వీడియో తీస్తూనే ఉన్నా, చేసిన కానీ వీడియో తీస్తూ చేసిన కొన్ని. ఇంకేం ఒక్కొక్కటి వేస్తూనే ఉన్నాడు. ఉల్లిగడ్డలు వేసేసిన తర్వాత ఇది ఇంకా కొంచెం పొరక అనేది, అదే ఉల్లిగడ్డ పొరకు ఉంది కదా, అది కూడా వేసేసిండు. అది కూడా వేసేసి కొత్తిమీర, పుదీనా మాత్రం ఎంత మంచిగా కనబడుతుంది పుదీనా. ఇది కొత్తిమీర, వాళ్ళ చేనులో కొత్తిమీర, ఇది కూడా కొత్తిమీర. తర్వాత పచ్చిమిరపకాయలు, ఇవి పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఇది గ్రీన్ కనబడుతుంది కదా, అది బిర్యానీ ఆకు అన్నట్టు. అది ఇంట్లో మీకు కరెక్ట్గా కనబడకపోతే నేనేం చేయలేను, కానీ అది బిర్యానీ ఆకు మన ఇంటికాడ వచ్చి ఉంటుంది కదా, అదేంది మన ఇంటికాడ చెట్టు పెట్టిన చెట్టు అది. ఇక ఉన్నాయన్నీ వేసేసిండు మంచిగా మంచిగా, ఇది సరిపోతా సరిపోతా అని చూసుకున్నాడు, కలిపేసిండు. మా వాడు కోసుడు అయిపోయిందిరా బాబు అన్నదని చెప్పేసిండు. ఇక అన్నీ కలుపుకున్నాం. ఇక అన్నీ కలుపుకున్న తర్వాత టమాటాలు వేసిండు కొన్ని. ఇది కుండ చికెన్కు మాత్రమే, ఇంకో దానికి మాత్రం కాదు. ఇది సపరేట్ కుండ చికెన్ చేసినాం. తర్వాతనేమో కర్రీ చేసుకున్నాం మేము. సరిపోతుందా కాదని అన్నీ చూసుకున్నాడు. ఓకే అన్న తర్వాతనే నూనె పోసుకుండు. కొంచెం నూనె తగినంత పోసేసుకొని మళ్ళీ కొంచెం మిక్స్ చేసిండు సరిపోతుందా లేదా అని. తర్వాత నిమ్మకాయ పిండిండు. ఇవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాయి కాబట్టి టకటక పిండేసిండు అనుకో. నిమ్మకాయ పిండుకొని తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నాడు. తగినంత ఉప్పు తర్వాత ఇక మా వాడు అరే దూపు అవుతుందిరా అంటే ఇక తెచ్చిన కళ్ళు ఉందిగా ఇంకేంది కొంచెం తాగుదాంరా లైట్గా అంటే మంచికో గ్లాస్ అయితే తాగేసినాం. పసుపు తర్వాత కారం అయితే గట్టిగా వేసిండు. ఎందుకంటే మన తెలంగాణ స్టైల్లో తినాలంటే కారం ఉండండి అసలు, మసాలాలు ఉండండి అసలు. అంటే మసాలా అంటే మన స్టైల్లో నూరి వేసిన ఇవన్నీ మేము ఇంటికాడ నూరుకొని తెచ్చుకునే అన్నట్టు. మా ఆల్ మసాలా మిక్స్ మాత్రం నూరుకొని తీసుకొచ్చినాం మొత్తం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక ఆయన ఏం చేసిండంటే ఇంకా కారం సరిపోతుందా లేదా అని మళ్ళీ కొంచెం కారం వేసుకున్నాడు. దాని తర్వాత మంచిగా కలిపేసిండు. ఇక నేను అనుకున్నా అసలు ఏ కూరకు అదే ముక్కకు మంచిగా పడుతుందా, తగినంత పడుతుందా అంటే అన్న నీకు ఒక్కసారి తిని చూడు, తిని మంచిగా లేకపోతే నాకు ఒకసారి చెప్పన్నాడు. అన్నట్టే ఎంత టేస్ట్ మంచిగా అయింది మాత్రం. కుండ చికెన్ మాత్రం రెండే రెండు నిమిషాల్లో ఎగిరిపోయింది, అంత మంచిగా చేసిండు కుండ చికెన్. తర్వాత నాకు కూడా కళ్ళు గ్లాస్ ఇచ్చిర్రు, తాగురా అయ్యానంటే నేను కూడా తాగేసిన. కుండ తీసుకున్నాం, కుండ మంచిగా కుండ అయితే ఒక్కొక్కటి మొత్తం అన్నీ ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అనుకుంటా అన్ని ముక్కలు ఈ మిశ్రమం చూస్తే ఎంత మంచిగా అవుతుంది. మంచిగా కలిపిండు ఆయన. మంచిగా కలిపేసి ఈ కుండలో పెట్టేసిండు. మొత్తం అయిపోయింది. కుండలో అయితే పెట్టేసిండు. కుండలో పెట్టిన తర్వాత మోతికాకులు అయితే తీసుకొచ్చిండు. మోతికాకులు మంచిగా కడిగి దానిపైన కవర్ అనేది చేసేసిండు. కవర్ అంటే హీటు బయటకు రావద్దు అట్లని కవర్ చేసేసిండు మంచిగా. కవర్ చేసినాక మంచిగా ఒక దారం అనేది కట్టేసినాం గట్టిగా, మళ్ళీ ఎందుకంటే ఆవిరి పోకుండా కట్టేసినాం అన్నట్టు. ఒకటే ఇది కట్టేటప్పుడు మీరు చూస్తే ఇట్లా అనిపిస్తుంది కానీ అది ఒక ఫీలింగ్ అయితే నాకు వేరే అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైము కళ్ళు తెచ్చుకొని కుండ చికెన్ చేసుకోవడం నేనైతే ఇది ఫస్ట్ టైము. మీరు ఎవరన్నా చేసిరో లేదో నాకైతే తెలియదు కానీ మేమైతే ఫస్ట్ టైం నాకు ఇదైతే.
నేను అనుకున్నా మంచిగా అంటే అది కరెక్ట్గా సరిపోతుందా సరిపోదా అనుకున్నా, మంచిగానే కట్టిండు ఆయన. కట్టిన తర్వాత ఆల్రెడీ మంట పెట్టుకున్నాం కదా, అప్పుడు చూసిరు కదా మంట. ఇప్పుడు దానిపైనే కొంచెం మళ్ళీ మంట పెట్టుకుందామని ఇది ఆవిరి వెళ్ళకుండా ఆ ఆకులు బయటకు రాకుండా పెట్టేసిండు. ఆల్రెడీ మంచిగా ఖతర్నాక్ అవుతుంది అది. ఇంకో భగవంలో చికెన్ చేసుకుందామని మనము సరుపు ప్లస్ వాటరు కలిపేసి ఆయన అయితే భగవాన్కి అయితే పెట్టేస్తుండు. ఎందుకంటే మష అవుతుంది అనుకో, మళ్ళీ ఇంటికాడ వాళ్ళు తోముతారు, ఏదో అదో పెద్ద కథ. పెట్టేసిన తర్వాత భగవాన్ అయితే పొయ్యి మీద పెట్టేసిండు. పొయ్యి మీద పెట్టి ఆల్రెడీ కుండ చికెన్ అనేది రెడీ అయితేనే ఉన్నది, ఇటు చికెన్ కూడా రెడీ అయితేనే ఉంది. అలా నూనె పోసేసిండు. నూనె పోసేసి లవంగాలు ఇలాచీలు దాల్చిన చెక్క మొత్తం వేసేసిండు. వేసేసిన తర్వాత కొంచెం ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండు. కుండ చికెన్ ఏంటంటే ఒక 15-20 నిమిషాల తర్వాత అన్న ఇట్లా చేస్తారు, ఎందుకంటే కింద మాడుతుంది అన్న అని అన్నాడు. అట్లా కాకుండా ఉండాలంటే బొగ్గులు తీసి పక్క పొంటి అనాలా, అవన్నీ రిస్క్ అన్న, ఇట్లా చేయడం బెస్ట్ అన్నాడు. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత కొంచెం కొంచెం చికెన్ మొత్తం ఒకటేసారి వేసేసిండు. వేసేసి ఖతర్నాక్ కలిపి ఇక నేను కూడా చికెన్ చేసిన అన్నట్టు, ఎందుకనంటే నాకు కూడా వస్తుంది కదా చికెన్ చేసుడు. అట్లనే మంచిగా గట్టి కలిపిన నేనైతే. కుండ చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత అన్న చూడని అన్నాడు. చూసినా ముక్కు ఉడికింది. అబ్బా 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 ఆ వాసన అయితే కేక. ఇందులో కూడా మంచిగా గట్టి కలుపుకున్న తర్వాత కారం అనేది వేసినాం. కారం తగినంత కారం వేసేసుకొని ఇంకోసారి కలుపుకొని పెట్టుకున్నాం. మా ఫ్రెండ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు ఆల్రెడీ. వాళ్ళ నీళ్ళు తెమ్మంటే నీళ్ళు తెచ్చి రెడీ పెట్టేసారు. ఇక నాకైతే చికెన్ అయిందా లేదా అని చూసిన, కుడక పొడి వేసేసిన. కుడక పొడి గరం మసాలా ప్రతి ఒక్కటి వేసేసి కూకున్నాం. ఇక మా ఫ్రెండ్స్ సరే ఉల్లిగడ్డలు రౌండ్గా కోయరా మనకు తినడానికి అని అంటే రౌండ్గా కోసి ఉమ్మకాయ నిమ్మకాయ ఉప్పు మంచిగా కలిపి పెట్టేసిర్రు. అలా అయితే ఇవన్నీ అయిన తర్వాత ఇక రొట్టెలు కావాలి కదా, రొట్టెలు కూడా ఆర్డర్ ఇచ్చేసినాం మేము. లాస్ట్లో కొత్తిమీర అని మా ఫ్రెండ్ వేసేసిండు. వేసిన తర్వాత దించేసినాం. ఇక మా ఫ్రెండు టేస్ట్ కూడా వేసేసిండు ఇట్లనే. <laughs> చూస్తే అర్థమైంది టేస్ట్ సూపర్ అయింది అనుకున్నాడు. ఇదే జొన్న చేను అన్నట్టు దాన్ని పక్కకు కూకున్నాం. మార్నింగ్ తెచ్చిన కళ్ళు అంటే చల్లగా ఉంటే మంచిగా ఉంటుందని మేము వాటర్లో అయితే పెట్టినాం. ఇక్కడ డ్రింక్ అంటే డ్రిప్స్ సిస్టమ్ ఉంది కాబట్టి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క పడుతూనే ఉన్నది. ఫోన్ మీద కూడా పడ్డది. అది తీసేసుకొని కళ్ళు తీసుకొచ్చుకున్నాం ఆ నుంచి. ఇక మా ఫ్రెండ్ ఎట్టుందో ఏం కథనో అరే ఒకసారి తాగుదాం అంటే ఆడు కూడా టెస్ట్ చేసిండు. అరే సూపర్ ఉంది అనగానే కళ్ళు అందరికీ రెడీ చేసి పెట్టినాం. కుండ చికెన్ మాత్రం కొంచెం కొంచెం అందరం వేసుకున్నాం ఫస్ట్ సారి. మా ఫ్రెండ్ రొట్టెలకు పోయిండు, ఇంకా రాలేడు, వాడు వస్తాడు అప్పట్లోపు ఇది సర్వ్ చేసేలోపు వాడు వస్తాడని మేము అయితే వేసేసుకున్నాం.
మా ఫ్రెండ్ కూడా వచ్చేసిండు. ఇంకేంది గట్టిగా లాగిస్తారు అందరం కలిసి. 3 ఇయర్స్ అవుతుంది వచ్చి నాకు తెలిసి, 3 ఇయర్స్ అవుతుంది మేము అందరం కలుసుకోక. అంటే కలుసుకుంటా నేను ఫారెన్ నుండి Dubaiలో ఉన్నా కాబట్టి కలుసుకోలేను. ఇక మా వాడైతే ఆల్రెడీ చికెన్ వేసినాక దుమ్ము దుమ్ము లేపేసిండు. మస్తు అనిపించింది చికెన్ మాత్రం నిజంగా. కుండ చికెన్ మాత్రం ఇంకోసారి ఇట్లనే చేసుకోవాలని అనిపించింది. కిలోన్నర కుండ చికెన్ చేసుకున్నాం కదా, ఆ కిలోన్నర ఒకటే 2 నిమిషాల్లో అయిపోయింది. అరే ఇదైతే నాకైతే ఆశ్చర్యం అనిపించింది. అయిపోయింది అప్పుడే అయిపోయింది అని అన్న. నేను వీడియో తీస్తూనే ఉన్నా కానీ కుండ చికెన్ చూసినా అర్థమైందా, కుండ చికెన్ అయిపోయింది ఆల్రెడీ. అట్లా కళ్ళు తాగుకుంటూ కుండ చికెన్ తినుకుంటూ ఆ మజా, వీళ్ళందరితోటి ముచ్చట్లు పెట్టుకుంటూ ఆ ఫీలింగ్ నిజంగా చెప్తున్నా నెక్స్ట్ లెవెల్. ఈ సౌండ్ పెట్టలేను ఎందుకనంటే వాళ్ళు మాట్లాడేది నేను మాట్లాడేది అర్థం కాదని. చూసినామా సిట్టింగ్ మాత్రం చాలా నంబర్ ఎక్కి. దీనిలో ఈ వాటర్లో కళ్ళు పోసుకున్నాం, కుండ చికెన్ అయిపోయింది కాబట్టి అక్కడ పక్క చికెన్ కూకున్నాం. నిజంగా చెప్తున్నా నెక్స్ట్ లెవెల్. నైట్ మాత్రం 8 నుంచి 10 అయిందచ్చు, 10 అయింది. ఒకటి మాట్లాడుకుంటూ మేము అందరం అయితే ఎంజాయ్ చేసుకుని తర్వాతనే వెళ్ళిపోయినాం ఇంటికి. నిజంగా ఈ పార్టీ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇంకేదైనా వీడియో కావాలంటే మీరు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా తెలంగాణ స్టైల్లో ఉండడానికి నేను ట్రై చేస్తాను. రొట్టెలు తెచ్చుకున్నాము, చికెను, కుండ చికెను, చికెన్ కర్రీ. మా ఫ్రెండ్స్ మాత్రం ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాం ఆల్రెడీ. వాళ్ళు అంటారు ఆల్రెడీ, అరే ఏంద్రా భయ్ వీడియో తీస్తున్నావు అంటే, అవునరా వీడియో తీస్తున్నా అంటే ఓకే ఓకే తీరా అని అన్నారు వాళ్ళు కూడా. నైట్ అవుతుంది, మీకు చూస్తే అర్థమవుతుంది చాలా. నేను మాత్రం Dubaiకి నుంచి వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి పార్టీ. నిజంగానే వీళ్ళందరినీ కలుసుకొని ఇలా కూకున్నాం అయితే నాకైతే సంతోషాన్ని ఇచ్చింది. ఈ వీడియో గిట్ల నచ్చినట్టయితే లైక్, షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.